పిల్లలకైనా పెద్దలకైనా టమాటాలు పచ్చిమిరపకాయలు అన్నీ ఏరడం మామూలే కదా. అందుకని ఒకసారి ఈ పద్ధతిలో టమాటా రసం చేసి చూడండి, ఇష్టంగా తినేస్తారు.
హలో అందరికీ, welcome back to my channel. Simple and quick recipe tomato rasam. టమాటాలు, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయ, చింతపండు, కొత్తిమీర, చిటికెడు పసుపు, తీయగా ఇష్టం ఉంటే కొద్దిగా పంచదార ఆర్ బెల్లం, ధనియాల పొడి అన్నీ వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. పోపుకు సరిపడా నూనె. నూనె వేడైంది, తాలింపు పెట్టుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, మెంతి పొడి, అన్నీ వేసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని ఈ పోపులో వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు, తగినంత ఉప్పు వేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని చారుని బాగా మసలనివ్వాలి. చారు బాగా మసులుతోంది. టమాటో రసం రెడీ. చాలా సింపుల్గా చాలా క్విక్గా అయిపోతుంది. టమాటాలు అన్నీ మిక్సీ పట్టుకోవడం వల్ల మనం దాదాపు పిల్లలు పెద్దలం అందరం ఏరేస్తూ ఉంటాం కదా, ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల అన్నీ కలిసిపోతాయి, ఏరే పని ఉండదు, టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేస్తారు రసం? కామెంట్ చేయండి. Please subscribe to my channel.